Hello Andariki, welcome to my channel Aarushi tiny world. Summer start అయిపోయింది కాబట్టి ఒక సూపర్ పాతకాలం డ్రింక్ అయితే నేను మీకు ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. ఇంకా మీరు రెడీయా? రాగి జావ లేదా రాగి అంబలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక 2 గ్లాస్ వాటర్ అయితే నేను బాయిల్ చేసుకుంటున్నాను. ఇక్కడ 4 స్పూన్స్ ఆఫ్ రాగి పిండి తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని ఇలా ఉండలు లేకుండా మన స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఉండలు లేకుండా రాగి పిండిని కలిపి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు వాటర్ కూడా బాయిల్ అయ్యాయి. వన్స్ మనము ఈ కలిపి పెట్టుకున్న రాగి పిండిని వాటర్లో వేసిన తర్వాత ఆగకుండా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మనము స్టాప్ చేసామంటే అది ఉండలు కట్టుకొని అంటే బాల్స్ లాగా అయిపోతుంది, మళ్ళీ తాగడానికి బాగుండదు. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు బాగా కలుపుతూ ఉడకనివ్వాలి. ఇది ఉడికిన తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే దీంట్లో పెరుగు కానీ లేదా మజ్జిగ కానీ కలుపుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే మనం పెరుగు కలుపుకోవడం వల్ల పెరుగు విరిగిపోతుంది, దీనివల్ల టేస్టే మారిపోతుంది. అందుకే ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం పెరుగు లేదా మజ్జిగ యాడ్ చేసుకోవాలి దీంట్లో. అండ్ ఇది అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకొని తినడం కంటే నైటే ప్రిపేర్ చేసుకొని కుండలో పెరుగు అంతా మిక్స్ చేసుకొని కుండలో కలిపి ఒక నైట్ అంతా అయిన తర్వాత మార్నింగ్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో ఉండే ఫైబర్ కంటెంట్ వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది అట్లీస్ట్ వీక్లీ వన్స్ తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. వీలైతే డైలీ తీసుకోవచ్చు, కుదరలేదంటే ఈ సమ్మర్ అయిపోయేంత వరకు వీక్లీ వన్స్ అన్నా కూడా ఇది తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మెయిన్లీ ఈ సమ్మర్లో మనకి ఎండ దెబ్బ వడదెబ్బలు కూడా తగలకుండా ఇది హెల్ప్ చేస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం do subscribe my channel. Bye bye.